జనగాం జిల్లా పాలకుర్తి మండలం వావిరాల గ్రామ శివారులో ఉదయం లారీ బస్సును ఢీకొని ప్రమాదంలో గాయాలైన క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పరామర్శించగా అక్కడ సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో తక్షణమే వారిని సస్పెండ్ చేయాలని జిల్లా కలెక్టర్కు సూచించారు.
ఉండాలి. ఈరోజు ట్యూస్డే రోజు నాది ఓపీ, నేను ఉండాలి మ్యామ్. మిగతా డాక్టర్స్ ఇద్దరు ఫీల్డ్ పైన ఉంటారు మ్యామ్. ఒకళ్ళు మెడికల్ ఆఫీసర్ ఫీల్డ్ పైన శాతపురంలో ఉన్నారు మ్యామ్. ఇంకొకరు ఫీల్డ్ పైన ఉన్నారు. అంటే మాకు ఫీల్డ్, మీ పిహెచ్సి స్టాఫ్ లేదు, మాది ఫీల్డ్ డ్యూటీస్ ఎక్కువ. OP duty CHC staff recruit అయింది లేదు మ్యామ్. ఉన్నది ఒకటే డాక్టర్. ఆ డాక్టర్ మండే వచ్చారు. ఈ రోజు నాది మ్యామ్. ఒకటే డాక్టర్ ఉన్నారు, రాకేష్. సిహెచ్సి స్టాఫ్ నుంచి ఒక్క డాక్టరే ఉన్నారు మ్యామ్, డాక్టర్ రాకేష్.
సరిపడా స్టాఫ్ లేరు, ఉన్న వాళ్ళు రావట్లేరా?
లేరు మ్యామ్. వచ్చారు మ్యామ్, ఫీల్డ్ పైన ఉన్నారు మ్యామ్. లీవ్ పైన
ఎవరు వెళ్ళిండ్రు లీవ్ పైన?
ఎవరు లేరు, ఎన్ని
ఎవరిని సస్పెండ్ చేసిండ్రు?
డాక్టర్ ఉండరు, సాలరీస్ అన్యాయంగా తీసుకుంటారు.
అలా ఒట్టి డాక్టర్ అనేది మీరు
లేదు మేడం, రోజు ఎవరున్నారు? పేషెంట్ వస్తాం కదా.
ఓకే.
ఇది కొంచెం ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఎవరైతే అట్లా వేసిండ్రో అందరినీ సస్పెండ్ చేసేయండి. కొంచెం వేరే వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది. ఇట్లుంటే కష్టం కదా. ఓ నిన్న సస్పెండ్ చేసిండ్రు ఒకరు. తీసుకోండి, కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు ఇట్లా ఏమైనా ఎమర్జెన్సీలు ఉన్నాయి, అవి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు లేకపోతే కష్టం కదా.
మ్యామ్, ఫీల్డ్లో ఉన్నారు, ఇప్పుడే వచ్చారు. శాతపురం ఫీల్డ్లో ఉన్నారు మేడం ఇప్పుడే వచ్చారు. ఫీల్డ్ విజిట్ మ్యామ్, మాకు పిహెచ్సి స్టాఫ్ ఉన్నారు.
అంటే ఒక్కరోజు కాదండి, అది ఎప్పటికప్పుడు లోకల్ వాళ్ళు కూడా చెప్తున్నారు. నేను కూడా విజిట్ చేస్తున్నాను కాబట్టి ఇది చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇంకోటి మనము
ఇప్పుడే వస్తుంది శాతపురం
స్టాఫ్ మీరు మటుకు ఎవరైనా ఉంటే సస్పెండ్ చేయండి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
కాపాడుకుంటారు కదా.
పెట్టండి, నేను కూడా మాట్లాడతాను. ఓకే. అదే కొంచెం మీరు కూడా చెప్పండి, నేను కూడా మాట్లాడతా. కొంచెం మనం ఇద్దరము మాట్లాడితే స్టాఫ్ కూడా ఉంటుంది. ఓకే.
నిన్న కలెక్టర్ సార్ ఇది పిహెచ్సిలో డాక్టర్స్ ఎవరు లేరు, డాక్టర్స్ కొదవగా ఉందని చెప్పేసి అన్ని డాక్టర్స్ని వేస్తా అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ 2 వీక్స్ బ్యాకే మన సిహెచ్సికి ఒక 5 డాక్టర్లని ఇచ్చారు. అయినా కూడా ఎవరు ఒక్కరు కూడా రిపోర్ట్ చేయలేదు. నేను పిహెచ్సి డాక్టర్ని, నాకు ఫీల్డ్ వర్క్ ఉంటుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు నిన్న ఫీవర్ కేసెస్ మనకి ఎక్కువ శాంతాపురంలో ఒకటి రిపోర్ట్ అయింది. సో ఫీవర్ సర్వే కోసం అని చెప్పేసి నేను శాంతాపురం వెళ్ళడం జరిగింది. నేను డిఎంహెచ్ఓ సార్ ఫోన్ చేస్తే సార్ ఇప్పుడు వెళ్తున్నాను సార్ అర్జెంటుగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేడం ఇక్కడ ముందు నుండి కూడా పాలకుర్తిలో డాక్టర్స్ చాలా కొదవగా ఉంది. నేనైతే 8 మంత్స్ అవుతుంది మేడం ఇక్కడికి వచ్చి. అప్పటి నుండి ఒకసారి ఒక్క డాక్టర్ కూడా లేరే లేరు. నేను ఒక్కదాన్నే డాక్టర్ని. నేను ఏఎన్సీ చూసుకోవడం, ఈరోజు ఆరోగ్య మహిళ ఉంటుంది నాకు. నేను ముందు నుండి కూడా నేను చెప్తూనే ఉన్నాను.
ఉండనియండి.
It's okay అమ్మ, మీ కంఫర్ట్.
సో మేడం, నేను డిఎంహెచ్ఓ సార్ కూడా నేను రిక్వెస్ట్ చేశాను నిన్న వచ్చినప్పుడు, సార్ డాక్టర్స్ లేరు. మా డీడీఓ సార్ కూడా, సిద్ధార్థ రెడ్డి సార్ డీడీఓ సార్ ఇక్కడ, సిద్ధార్థ రెడ్డి సార్ కూడా నిన్న చెప్పడం జరిగింది. సార్ చూసారు కదా సార్ మనం ఎంత సఫర్ అవుతున్నాం, ఇక్కడ పేషెంట్ కూడా చాలా సఫర్ అవుతున్నారు, ఒక డాక్టర్ని మనకి ఇప్పిస్తే, ఎందుకంటే ఫీల్డ్లో ఒక చూడండి మేడం, ఇప్పుడు ఫీల్డ్ విజిట్స్ ఉంటాయి, పిహెచ్సి చూసుకోవడం అంటే ఒక్క డాక్టర్తో కాని పని. సో ఇక్కడ సిహెచ్సి డాక్టర్లు కూడా ఎవరు లేరు, ఒక్క డాక్టరే ఉన్నారు. ఆ డాక్టర్ మార్నింగ్ ఫోన్, సార్ మరి ఇట్లా మీరు రావట్లేదు అంటే, మేడం నాకు ఫీవర్ వచ్చింది నేను రాలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే, ఏదేమైనా కానీ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా కొంచెము అంత ఉండట్లేరు అన్నది. ఇది నిన్న కలెక్టర్ గారు కూడా వచ్చిండ్రు ఇక్కడికి, వచ్చి కలెక్టర్ గారు విజిటింగ్ చేసి కూడా ఒకరిని సస్పెండ్ చేసిండ్రు. లోకల్ వాళ్ళు కూడా అంటే ఏదో వాళ్ళు చెప్పాలనో లేకపోతే ఏదో మీ మీద అనాలనో కూడా వాళ్ళకు ఉండదు కదా, రెగ్యులర్గా కూడా ఎవరు ఉండట్లేరంట.
ఒక్కసారి రిజిస్టర్ చూపారా మేడం?
చూపియండి.
మేడం.
అమ్మ అమ్మ ధైర్యంగా, మీరు ధైర్యంగా ఉండండి. అమ్మకి ఏమన్నా ఉంటే మీరు పట్టించుకొని. ఈ అమ్మాయి ఖమ్మం దగ్గర ఇప్పుడైతే స్టేబుల్ అనే అన్నారు. ధైర్యంగా ఉండండి.
వెనక్కి రండి అన్న, మీరు వెనక్కి రండి.
ఫోన్
అయిపోయినా వెనక్కి రండి, మీరు వెనక్కి రండి ప్లీజ్, కొద్దిగా వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
మీది ఎక్కడమ్మా? నారాయణగూడ. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. అదృష్టము బాగున్నాను, ధైర్యంగా ఉండండి, ఏం కాదు. తనదే కొంచెం ఇమీడియట్గా.